ఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారాం వీరబ్రహ్మ గురుం భజే, వీరబ్రహ్మ గురుం భజే. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
విశ్వమంతయు నిండి ఉండి వెలుగుచున్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
శాశ్వతం బగు జ్యోతి రూపణ సత్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
ఆది మధ్యలయంబులందని అంశతత్వము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వేద వేద వికాస జీవన విష్ణు తత్వము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
నిష్ప్రపంచము నిర్వికారము నిత్య గమ్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దుష్ప్రయత్నములెల్ల బాపెడి దొడ్డ మంత్రము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
బ్రహ్మ విష్ణు మహేశ్వరాదిక పాఠ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
బ్రహ్మ మానస పద్మ షడ్పద రాజమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
నమ్మి సేవల నచ్చు వారికి నాక సౌఖ్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
క్రమ్మియుండెడి కర్మ బంధము వమ్ము చేయును వీరనామము.
రమ్యమైనది వీరనామము.
భూమి భారము దీపదాలిన పుణ్యధామము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కామితార్థములీయ రెండవ కల్ప వృక్షము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దేవతాముని కోటి ఆత్మమతించు జప్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
జీవి గుండెలు బ్రహ్మ మంచు వసించు సూక్తము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
భారతీ తట జాతమై భువి వాసి కన్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వారిజ ప్రభ బాండ బాండము పాలి దైవము వీరనామము.
అయినది వీరనామము.
అత్రిమునికి దత్తపుత్రిక నందియున్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దాత్రి పాప హరలయోర్మి విధానమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వీర పాపమ దేవికిన్ ప్రభవించి వెల్గెను వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
తారకామను బోధ తల్లికి తానే అయినది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కేశవేశపురంబులను జనగేయమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కాశీనాబడు కంచిలో హరిగణ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
అందమౌ ప్రమదాఖ్య యోగికి ఆత్మ పూజ్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
ఎందు భైరవ యోగి రాజున కీర్తితార్థము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దివ్య హర్షము మూలమై జగతీజమైనది వీరనామము.
నామము రమ్యమైనది వీరనామము.
బాగుగా మహానంది శంకర వర్ణమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
యోగులెల్ల సుతింపనవ్యయ యోగమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వాసిగా బనగాన పల్లె నివాసమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వాసురంబుగ వీర పాపమ బాల్య తన్వన వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
అచ్చమామిక దోగనంబుల కాది పాల్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
మెచ్చయాకును గహ్వరంబుల మించి భాషల వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
తాళపత్రములందు రాసిన కాలతత్వము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
జాలితోమును పక్షమాంబకు మేలు సంజ్ఞను వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
భూత భావిక వర్తమాన సమూల చక్రము వీరనామ.
రమ్యమైనది వీరనామము.
భూతలంబున అన్న జయ్యకు పూజితార్థము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
భూ ప్రదక్షిణ సత్ఫలింబుడు పుణ్యమంత్రము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
సుప్రతిష్టక బ్రహ్మకల్పము చూడనున్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
అందమౌ ప్రథమాశ్రమంబున కాద్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
పొందుగానుపవాస శక్తికి మూల బీజము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
సార్వభౌమ పదాది వైభవ సౌఖ్యధేయము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
గుర్వలక్ష్మికి నాట పట్టగు చుండు తేజము వీర.
రమ్యమైనది వీరనామము.
భక్త కోటికి ముక్తినిచ్చెడు పారిజాతము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
రక్తితో కరవాల మంత్రవర ప్రధానము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
భూమి మీదగ వీర ధర్మము మూర్తి గన్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కామ వైరి హృదయంతరంబున గమ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామ.
కార్యకారణకర్త అయిన జగత్స్వరూపము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
ఆర్యభావము నందు నిత్యమఖండమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
సంతసంబున వీరభోగవ సంతుతానది వీర.
రమ్యమైనది వీరనామము.
అంతరంగిక సేవ కాలికనంత భాగ్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
శిల్పమందు నవకల్పన చెందు బ్రహ్మము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కల్పమందు వికల్పమందని కాల రూపము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వీరభద్రుని సృష్టి చేసిన వేద వేద్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
చేరి పూజన నచ్చి వారికి సిద్ధి హోమము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కంది మల్లయ పల్లయందు అఖండమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వందనీయ మహానుభావ స్వభావ శుద్ధము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
స్థావరంబులు జంగమంబులు దాని అయినది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
జీవదిన దశ విపాటన శ్రీ మనోయజ్ఞము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
ఎల్ల ప్రాణులను ఉద్ధరింపగ ఇందు భాషిత వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
చల్లమైనది వేదవేత్తల దృష్టి రూపము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
భక్తుడౌగణ సిద్ధ యోగికి ముక్తిధామము వీరనామము.
మైనది వీరనామము.
పుత్రులెవ్వరు దన్ను కొల్వక పూజ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
క్షేత్ర ధర్మమెరుంగు వారికి చిక్కునట్టిది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
పాదధూళి మహత్తుతో శిలభామ చేసెను వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వేద గుహ్యమనంత మాధ్యము విశ్వదీశ్యము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దాసదాసి జనాలి భూషణ దైవరత్నము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
వ్యాస నారదులంతరాత్మల పలుకుగానము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
పుష్పశైలి జాలికాత్మ విబోధ దృశ్యము వీరనామము.
వీరనామము
వీరనామము రమ్యమైనది వీరనామము. మొన్న సిద్ధపడిన బాబు కోజోద్యమైనది వీరనామము.
మైనది వీరనామము.
పన్నుగా పలరంబు పళ్ళకు బాగు చూపెను వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కందనూరు నవాబులేనిన జ్ఞానముద్రిక వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
ఎందు అడ్డము లేని శ్రీ ప్రణవాంశకాంశము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
పండిత ప్రియ భావనీయ విభాసమానము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
కొద్ది గొప్పలు లేక ఎంతట గూడి ఉన్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
హద్దు మీరిన వారికెల్ల కులాంతమైనది వీరనామము.
వీరనామ
కృష్ణమూర్తిని లోకయాత్రను చేసినట్టిది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
బోధయై పరిపూర్ణ బోధక యోగ్యమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
రంగరాజై సత్య రూపణ పొంగుచున్నది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
సాంగవేద పదార్థ గోచర శబ్దమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
దాత్రిలోన దశావతార కృతార్థమైనది వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
మిత్ర చంద్రహుతాల నాది సమిద్ధ తత్వము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
సత్యమయ్య అనంత కోటి అజాండమందున వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
నిత్యమై కని చూపుతానే నిండియున్నది వీరనామము.
రమ్యమైనది వీరనామము.
సంచితాధిక కర్మ బంధము తుంచి వైచన వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము.
మించులోగల మేటి తేజమ మేరి ఎండున వీరనామము. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము. ద్వాదశాక్షరి కక్షతంబగు తత్వమైనది వీరనామము. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము. వేద వేద వినోదమౌసుల వేద్యమైనది వీరనామము. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము. షోడశాక్షరి మంత్ర కీలక చోద్యమైనది రమ్యమైనది వీరనామం. ఈశ్వరార్థము సర్వమై ధర వెలుగుచున్నది వీరనామం. పుణ్య పురుష కోటి తారక పుణ్యసీమము వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. గణ్యమైన తదాశ్రితాది శరణ్యమైనది వీరనామము. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. బ్రహ్మతత్వము దానయై నిరపద్యమైనది వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. నమ్మి ప్రార్థన చేయు పాప వినాశమైనది వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. తమ్మి చోడి జపించు తారక ధన్యవాదము వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. నేత్రగోళములందు వెలుగడి నిష్కలంకము వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. పాత్రభూతల పాల పెన్నిది భాగ్యమైనది వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. నిర్మలంబ జ్ఞాన యోగము నిర్వహించను వీరనామం. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. కర్మయోగుల చేతులచ్చు గాంతు రూపము వీరనామము.
వీరనామము.
కోటి జన్మ కృతాను కోటులు కోల్చినట్టిది వీరనామము.
వీరనామము
వీరనామము రమ్యమైనది వీరనామం.
సూటి చెప్పెడి సాటి లేని విశుద్ధ తత్వము వీరనామము.
వీరనామం వీరనామము రమ్యమైనది వీరనామం.
విశ్వనాటక సూత్రధార పవిత్ర వేషము వీరనామము. వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం. శాశ్వతత్వము సాధు సేయము సాధు గేయము వీరనామము.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామం.
వీరనామం నామం నామం వీరనామం నామం నామం.